Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు ఒక టాపిక్ చెప్దామండి. ఏంటి ఆ టాపిక్ అంటే, సో చూడండి, మనము మంత్రికులు తాంత్రికులు ఇప్పుడు సినిమాల్లో చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద దండాలు పట్టుకొని ఇట్లా ఓ మీ హూ అని ఇట్లా అంటుంటారు కదా. సో అలాంటివి నిజంగా ఎట్లా, అవి నిజంగా ఉంటాయా, లేదంటే అలాంటివి ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. నిజంగా అలాంటివి ఉంటాయండి. దానిని వజ్ర అంటారనమాట. మనం ఇక్కడ మంత్రదండము ఏదేదో పేర్లన్నీ పెడతా ఉంటారు, కాపాలిక హీ అని పెడుతుంటారు. నో, అది కాదు, దాన్ని వజ్ర అంటారనమాట. సో ఈ వజ్ర ఎలా చేసుకోవాలి అంటే ఒక కొంచెం చెప్తాను చూడండి. అవి ఏంటి అంటే దాంట్లో సిద్ధశక్తులని నిజంగా దాంట్లో కొంచెం ఇన్వోక్ చేసి దాంట్లోకి పెడతా ఉంటారనమాట. సో ఎలా అంటే చూడండి, ఒక్కొక్క వజ్రాకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రొసీజర్స్ ఉంటాయండి. మీరు ఆ వజ్ర ద్వారా మల్టిపుల్ థింగ్స్ని కూడా చేయొచ్చు అనమాట. అది వశీకరణము, ఆకర్షణము, మారణము, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ తంత్రాలు కూడా చేయొచ్చు. బట్ ఆ వజ్ర చేసుకునే విధానం అనేది చాలా it's very toughest procedure. So సరే, ఇంతకీ ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక సింపుల్ ఆకర్షణ వజ్రం ఎట్లా చేస్తారనేది చెప్తాను చూడండి. అంటే ఆ దండం అనమాట, దాన్ని పట్టుకుంటే మీకు ఆకర్షణ శక్తి ఉంటుంది. అది పెద్ద అంటే చూడండి, దాంట్లో మంత్రజపాన్ని పంపించినప్పుడు ఎక్కువ ఎనర్జైజర్ కావాలంటే ఎక్కువ రోజులు you have to sit and recite mantras అనమాట. లేదండి చిన్న చిన్న కార్యాలు చేసుకోవాలనుకున్నప్పుడు కూడా అవి చేసుకోవచ్చు. వెరీ ఎక్సలెంట్గా వర్క్ అవుతాయి. అంటే నిజం చెప్పాలంటే మీరు నమ్మరు, అవి చేసుకొని అవి యూస్ చేసే వాళ్ళకి తెలుస్తుందండి. సరే, ఏంటి ఈ వజ్ర ఎట్లా చేయాలంటే దీనికి కొన్ని రకాల ఒక వుడ్ ఉంటుందండి. ఆ వుడ్ తెచ్చుకుంటారనమాట. తెచ్చుకొని ఆ వుడ్ని మీరు డిపెండ్ ఆన్ ఏ డైటీ మీద మీరు చేయాలనుకుంటారో వాటికి సంబంధించిన ఒక డయాగ్రామ్ బేస్ ఉంటుందన్నమాట. దాన్ని చేసుకోవాలి. కొంతమంది కపాలం స్టైల్ చేస్తారు చూసారా, కొంతమంది నాగా స్నేక్ టైప్లో ఉంటుంది, కొంతమందికి జస్ట్ రౌండ్ హుడ్ ఉంటుంది. సో ఇలా కొంతమందికి ట్రయాంగిల్ ఉంటుంది. సో ఇలా మీరు ఏం చేస్తారనే దాన్ని బట్టి ఆ వుడ్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ వుడ్ని బాగా మీరు చాప్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. దీనికి ఏం చేస్తారంటే కొన్ని రకాల ఐటమ్స్ తెస్తారంట. ఐటమ్స్ తెచ్చేసి దానికి కొన్ని అంటే కొన్ని చుడతారు. ఎన్ని రోజులు? 41 డేస్ చుడతారనమాట. చుట్టేసి దానికి మంత్రాల్ని బాగా ఇన్వోక్ చేస్తారు. ఇన్వోక్ చేసిన తర్వాత అది మీరు ఏ దానికి బేస్ తీసుకుంటున్నారో దానికి సంబంధించిన మంత్రాలు ఉంటాయి. ఇప్పుడు ఆకర్షణ ఉంది, ఆకర్షణకు సంబంధించినవి చేసుకోవాల్సి ఉంటుంది. మల్టిపుల్గా చేస్తూ ఉంటారు. అందుకే ఆ దండం లేకుంటే వాళ్ళు ఉండలేరు చూడండి. వజ్ర అంటారు దాన్ని, నేను దండ అంటున్నాను. సో ఆ వజ్ర లేకుంటే ఉండలేరు అనమాట. దీంట్లో మీకు లక్ష్మీ వజ్ర కావాలా, సరస్వతి వజ్ర కావాలా, ఎటువంటి వజ్ర మీకు ఏ వజ్రమైనా కానీ వజ్ర, సో ఎటువంటి వజ్ర అయినా కూడా మీకు యూస్ఫుల్ అవుతుంది. తెచ్చేసి కొన్ని రకాల మంత్రాలని ఇన్వోక్ చేసేసి 41 డేస్ కూర్చుంటారండి. కొంతమంది నార్త్ ఈస్ట్ కార్నర్లో కూర్చుంటారు, కొంతమంది సౌత్ కార్నర్లో కూర్చుంటారు, కొంతమంది ఈస్ట్ కార్నర్, వెస్ట్ కార్నర్, ఇలా రకరకాల కార్నర్స్ డిపెండ్స్ ఆన్ your అంటే మీ విష్ అన్నమాట. దాని ప్రకారం ఆ వజ్రాన్ని డిజైన్ చేసుకొని దాంట్లో కూర్చుంటారు. మీకు 41 డేస్కి ఆ వజ్ర రెడీ అయిపోతుంది. రెడీ అయిన వజ్రాన్ని ఏం చేయాలి అంటే ఇది ఇంకొక టాస్క్ ఉంటుంది. ఈ వజ్రాన్ని మీకు ఎవరైతే గురు ఉపదేశం చేసి ఉంటారో ఆ గురువు గారు ఒకసారి దగ్గరికి మీరు ఆ గురువు గారి దగ్గర తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిన తర్వాత ఆయన ఆశీర్వాద్ తర్వాత మీరు ఆ వజ్రాన్ని యూస్ చేయొచ్చు. ఎలా యూస్ చేయాలి చూడండి. ఆకర్షణ మనం చూస్తూ ఉంటాము, ఆ దండాన్ని చేతనే వాళ్ళు ప్రతిదీ చేస్తూ ఉంటారు కదా. సో అలా ఆ దండాన్ని తీసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఆకర్షణ తంత్రంలో ఉంటారు. ఆకర్షణ తంత్రంలో చూడండి కొన్ని రకాల పుష్పాలని వాడతారు. సో ఆ పుష్పాలనంతా వాళ్ళు టచ్ చేస్తారు ఆ దండుతోటి. తర్వాత దేవతారాధన కూడా ఆ దండాన్ని పెడతారు. తర్వాత కొన్ని రకాల తంత్రాలు ఎలా ఉంటుందంటే, మీకు ఒక శత్రువు ఉన్నాడు, ఆ శత్రువు మీకు నచ్చలేదు అంటే మీకు ఏదో హార్మ్ చేశాడు, దుర్మార్గ పనులు చేశాడు. ఆ వ్యక్తి యొక్క ఒక ఏదో ఫోటోనో ఒక నామమో దాని మీద రాసేసి ఒక ఎంటీ కుండ తీసుకొని ఆ కుండని తీసుకొచ్చి వీళ్ళు ఒక డైరెక్షన్లో పాతి పెడతారు. పాతి పెట్టి ఆ వజ్రం చేత దాన్ని తడతారనమాట. సో ఇలా ఆ దండాన్ని ప్రతి దాంట్లో యూస్ చేస్తూ ఉంటారు. ఎయిదర్ ఆకర్షణ, వశీకరణ, ఉచ్చాటన, పలాయన, ఇలా రకరకాల తంత్రాల్లో యూస్ చేస్తూ ఉంటారు అనమాట. ఇంతటి యూస్ఫుల్ ఆ దండం. మరి మీరు కూడా అలాంటి వజ్ర, దాన్ని వజ్ర అనాలి. ఆ వజ్రు ఎట్లయినా చేసుకోవచ్చు. మీరు సరస్వతి వజ్ర చేసుకోవచ్చు, లక్ష్మీ వజ్ర చేసుకోవచ్చు. లక్ష్మీ వజ్ర నిజంగా చాలా ఈజీ. ఆ దండ చేసుకున్నారనుకోండి, దాన్ని ఇంట్లో పెట్టుకున్నా కూడా మీకు లక్ష్మీ అనుగ్రహం వస్తుంది. ఎందుకంటే విపరీతమైన మంత్రోచ్చరణ చేసి ఆ దండ చేసుకొని ఉంటారు ఆ వజ్రని మీరు. సో వజ్ర చేసుకోవచ్చు. ఈవెన్ నేను మీకు ఇంత చిన్న వజ్ర, కానీ వజ్రకి ఒక రూల్ ఉంటుందండి. ఏంటంటే మీ మిడిల్ ఫింగర్ ఉంటుంది కదా, ఈ మిడిల్ ఫింగరు ఇప్పుడు మీకు భద్రకాళి వజ్ర కావాలనుకోండి, ఈ మిడిల్ ఫింగరు 11 మిడిల్ ఇట్లా ఫింగర్స్ పెడితే ఎంత లెంత్ వస్తుందో అంత లెంత్ వరకు చేసి మళ్ళీ కాల్ అంటే 25% ఆఫ్ the finger తోటి ఆ స్టిక్ ఉండాలన్నమాట. ఒకవేళ అలా లేదు, చిన్న వజ్ర కావాలి, 2.25 వజ్ర చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే మీరు ఏం చేసుకోవచ్చు అంటే 11 inches and 2 inches ఇవి మేజర్గా వాడతారు. సో ఒకవేళ మీరు ఫర్ ఎగ్జాంపుల్ రవిగ్రహానికి వజ్ర చేయాలనుకోండి, మీ ఇది ఇండెక్స్ ఫింగర్ వాడాల్సి ఉంటుందన్నమాట. ఆకర్షణ తంత్రంలో ఎక్కువ లక్ష్మి ఇట్లాంటి దాండ్లల్లో మనం ఒక్కొక్కసారి రింగ్ ఫింగర్ని కూడా యూస్ చేస్తాం. సో మీ యొక్క ఫింగర్ లెంత్ని ప్రకారం ఆ స్టిక్ చేసుకోవచ్చు. ఈవెన్ మీరు దాన్ని క్యారీ చేయొచ్చు, ఇలా తగిలించుకోవచ్చు, లేదా జోబులో పెట్టుకోవచ్చు, చిన్న వజ్ర చేసుకోవచ్చు, కనిష్టక వజ్ర చేసుకోవచ్చు. ఇలా ప్రతి ఆకర్షణ తంత్రానికి కూడా వజ్ర చేసుకోవచ్చు. ఈవెన్ కొన్నిసార్లు ఏమవుతుందంటే మీరు ఏదైనా చిన్న చిన్న పరిహారాల్లో కూడా ఆ వజ్ర, ఇప్పుడు చిన్నపిల్లలకి నత్తి ఉంటుంది కదా, మీరు తారా వజ్ర తీసుకొని ఆ వజ్ర ఇలా తీసేసి కనిష్టక వజ్ర చేస్తారనుకోండి, ఆ వజ్ర చేసేసి నాలుక మీద తారా మంత్రం రాయడం ద్వారా కూడా శీఘ్రంగా వాక్కు ఫలించే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఇలా మల్టిపుల్ యూజెస్ ఉన్నాయండి వజ్రతోటి. కానీ ఇప్పుడు ఎవరు ఆ వజ్ర వాడట్లేదు. ఈవెన్ దో నా దగ్గర కూడా వజ్ర లేదు, కానీ చెప్తున్నాను అనమాట, నాకు తెలిసిన సబ్జెక్ట్ కొంచెం షేర్ చేస్తున్నాను. సో కాబట్టి ఇలా వజ్ర యూజెస్ అండి. అందుకే పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఆ వజ్రాన్ని పెట్టుకొని ఆ స్టిక్స్, ఆ దండాన్ని పెట్టుకొని ఇలా ఇలా చేస్తూ ఉంటారు కదా. So that is the uses of Vajra అనమాట. సో ఇలా ఇంకా మల్టిపుల్గా మనం తంత్ర గురించి చెప్పుకుంటూ ఉందాము. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ జూన్ 3 and 4 నాది విశాఖపట్నం అపాయింట్మెంట్స్ ఉన్నాయండి. ఎవరైనా హోరోస్కోప్ అనాలిసిస్ చేయించాలనుకుంటే చేయించుకోండి. And next June 14th and 15th నాది హైదరాబాద్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి. సో ఎవరైనా అనాలిసిస్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. సో thanks for watching అండి. నీలికృష్ణ తిలక్ అవైలబిలిటీలో ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా.